అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామముకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి చగు రీతిగా నీ పోలికలో నీ రూపములో మార్చుకునే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వాక్య ధ్యానమును మేము గ్రహించి మా హృదయంలో భద్రపరచుకొని ఆ యొక్క వాక్యమును మాకు వెలుగుగా చేసుకొని మా పాదములకు వెలుగుగా చేసుకొని నడిచే ధన్యతను మాకు అనుగ్రహించమని, సహాయం చేయమని, బలపరచమని మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అసమానమైన తేజోమహిమ కలిగిన నా యేషువా, అసమానమైన తేజోమహిమ కలిగిన నా యేషువా, నా స్తుతి నీకేనయ్యా, ఆరాధింతునయ్యా, నా స్తుతి నీకేనయ్యా, ఆరాధింతునయ్యా. హల్లెలూయా, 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 షలోమ్. హల్లెలూయా, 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 షలోమ్. మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యేషువా, మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యేషువా, ఉదయకాలపు మా ప్రార్థన హృదయపూర్వక అర్పణము, ఉదయకాలపు మా నా హృదయపూర్వక అర్పణము మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం మనం ధ్యానించుకుంటున్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో యెరుబ్బయలు అంటే గిద్యోను కుమారుడు అబీమెలెకు తన తల్లి సహోదరుల యొద్ద సహోదరులతో షెకెము వెళ్ళి షెకెము యజమానులతో ఈ విధంగా సెలవేయండి, డెబ్బై ఐదు మంది మిమ్మల్ని ఏలటం మంచిదా, ఒక్కడిని నైనా ఒక్కడినైనా నేను ఏలటం మిమ్మల్ని మంచిదా అని వారిని అడిగినప్పుడు వారు అందరూ కూడా వారి రక్త సంబంధమైన అబీమెలెకు తట్టు తిరిగిన తిరిగినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అప్పుడు వీరేదైతే దేవదూతను వారు దేవతను పూజిస్తున్నారో బయల్పెరీతు అను దేవత నుండి డెబ్బది తులముల వెండిని తీసుకొని వచ్చి ఈ అబీమెలెకు అల్లరి మూకను కూలికి పెట్టుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. షెకెములోని యజమానుడు మస్తకి వృక్షం క్రింద నిలబడి ఉండగా అబీమెలెకు రాజుగా నియమించబడినట్లుగా మనం ఈ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి షెకెము వారలారా నా మాట వింటే మీ యొక్క మాటను అదోనై వారు వింటారు అని తెలియజేస్తూ ఉన్నాడు. చెట్లు తమ మీద ఒకరిని అభిషేకించుకోవాలి, చెట్లు కూడా ఒకరిని అభిషేకించుకోవాలట. చూడండి, కాపలి కావలి కాయవారు ఒకరు ఉండాలి ఒక సంఘానికి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబీమెలెకు రాజుగా అవ్వాలని అభిలషించి మిగతా ఉన్నటువంటి డెబ్బై మందిలో ఒకతన్ని చంపలేదు. ఎవరనగా యోతాము. ఆ యోతాము మరి తప్పించుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరి గారు సహోదరులారా, ఆ యొక్క చిత్తములోని చిత్తములో నుండి మనము వెళ్ళటం కానీ రావటం కానీ అది మన మన ఆలోచనలోనే ఉంటుంది. కాబట్టి మనమందరము కూడా ఆయనకు అదోనై వారికి వినయ విధేయత కలిగి ఆయన యందు నమ్మకం ఉంచి మనమందరము కూడా మన జీవిత యాత్రము యాత్రను కొనసాగించుదముగాక. ఆమేన్.